తెలంగాణ నూతన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాజాగా నందమూరి బాలకృష్ణ ఇంటికి వెళ్లి సందడి చేశారు. అందుకు సంబంధించిన కొన్ని ఫోటోలు ఇప్పుడు వైరల్గా మారాయి. ఉన్నట్టుండి రేవంత్ రెడ్డి బాలయ్య ఇంటికి వెళ్ళడానికి కారణాలు ఏంటని అభిమానులు ఆరా తీయడం మొదలుపెట్టారు. దీంతో తెలిసిన విషయం ఏంటంటే, నూతన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని బాలకృష్ణ స్వయంగా తన ఇంటిని ఆహ్వానించారు. ఈ మేరకు ఆయన కోసం ప్రత్యేక విందును ఏర్పాటు చేశారు. కొత్త ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన సందర్భంగా బాలయ్య మర్యాదపూర్వకంగా రేవంత్ రెడ్డిని ఇంటికి ఆహ్వానించడం జరిగింది. దీంతో బాలయ్య ఆహ్వానాన్ని స్వీకరిస్తూ రేవంత్ రెడ్డి తాజాగా హైదరాబాద్ జూబ్లీహిల్స్లో ఉన్న బాలకృష్ణ ఇంటికి వెళ్లారు. ఈ సందర్భంగా బాలయ్యతో పాటు కుటుంబ సభ్యులను కలిసి వాళ్ళతో చాలాసేపు మాట్లాడారు. ఆ తర్వాత రేవంత్ రెడ్డి కోసం కుటుంబ సభ్యులు ప్రత్యేక విందు భోజనాన్ని ఏర్పాటు చేశారు. రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులందరితో కలిసి ఈ విందు భోజనాన్ని ఆస్వాదించారు. ఆ తర్వాత అందరితో కలిసి ఓ ఫోటో దిగారు. అందుకు సంబంధించిన ఫోటోని బాలయ్య ఫ్యాన్స్ సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేశారు. దీంతో ఈ విషయం కాస్త బయటకు వచ్చింది. బాలకృష్ణ ఇంటికి రేవంత్ రెడ్డి మొదటిసారి డిన్నర్కి హాజరవ్వడం ఫ్యాన్స్ అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటోంది. దీంతో బాలయ్య రేవంత్ రెడ్డిల మధ్య సాన్నిహిత్యం మరింత పెరిగిందని ఫ్యాన్స్ చెబుతున్నారు. ఏదేమైనా తెలంగాణ కొత్త సీఎంగా బాధ్యతలు చేపట్టిన వెంటనే రేవంత్ రెడ్డి మొట్టమొదటిసారి బాలయ్య ఇంటికి వెళ్ళి సందడి చేయడం ఎంతగానో ఆకట్టుకునే విషయం. ఈ విషయం తెలిసి ఇండస్ట్రీ వర్గాలు, రాజకీయ ప్రముఖులు సైతం ఒకంత ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. రాబోయే రోజుల్లో CM.రేవంత్ రెడ్డి సినీ పరిశ్రమకు చేదోడు వాదోడుగా ఉండాలనే ఉద్దేశంతోనే బాలకృష్ణ ఆయనతో సాన్నిహిత్యం పెంచుకునే పనిలో స్వయంగా ఆయన్ని ఇంటికి పిలిచి మరీ ప్రత్యేక విందును ఏర్పాటు చేసినట్లు నందమూరి సన్నిహిత వర్గాలు వెల్లడించాయి.